నమస్తే, S R seven T V news కి స్వాగతం.
రేవంత్ రెడ్డిపై నిప్పులు చెరిగిన సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ అచ్చంపేటలో జరిగే కేటీఆర్ బహిరంగ సభ సభాస్థలి కార్యాచరణ ప్రణాళిక పర్యవేక్షించిన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి పాత్రికేయ సమావేశంలో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి చంద్రబాబు ప్రతినిధిగా పనిచేస్తూ సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఆంధ్ర ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారని దుయ్యబట్టారు. కేసీఆర్ ప్రభుత్వం కృష్ణా గోదావరికి వచ్చే వరద ప్రతి ఒక్క నీటి బొట్టును ఒడిసిపట్టి సాగునీరు అందించిందని, కానీ నేటి కాంగ్రెస్ ప్రభుత్వం వరదలు వచ్చినా నలభై ఐదు రోజుల పాటు నీళ్లను సముద్రం పాలు చేసిందని వాపోయారు. Reporting S R seven T V news channel, Wanaparthy జిల్లా స్టాఫ్ రిపోర్టర్ సయ్యద్ ముజీబ్ అలీ.
చేత కాకపోయా మీకు అడుగడుగున ఒక పట్టింపు లేనితనం, నిర్లక్ష్య ధోరణి, ఉదాసీనత, తెలంగాణ సోయి లేకపోవడం, కడుపులో ఆర్తి కానీ ఆ శ్రద్ధ కానీ తెలంగాణ పట్ల లేకపోవడం అనేటువంటిది ఇలా తెలంగాణ సమాజాన్ని పట్టి పీడిస్తున్నట్టు. తప్పు జరిగిపోయింది, ఇప్పుడు ఏం చేస్తాం, సరిదిద్దుకోలేం కదా, మూడేళ్లు భరించాలి కదా అని చెప్పి ప్రజలు ఓ దిక్కు తిట్లు శాపనార్థాలు పెడుతూనే ప్రజాస్వామ్యం కదా భరించాల్సిందే కదా, ఇంకో మూడేళ్ళు తిప్పలు పడాల్సిందే కదా అని చెప్పి మళ్ళీ వాళ్ళకు వాళ్ళే అన్వయపరుచుకుంటున్నారు, వాళ్ళకి వాళ్ళే సంధానించుకుంటున్నారు. వాళ్ళు కూడా ఎట్లా ఉండేది, మూడేళ్ళు అయ్యేది అవుతుంది, ఏం చేయాలో అవే చేసుకుందామని వాళ్ళకి నచ్చిన పనులే వాళ్ళు చేసుకుంటారు. మూ మూ అంటేనంటే మూ అంటేనంటే మూసి అంటే మరి మూసీలకు నీళ్ళు కావాలంటే కూడా మన నీళ్లు మనం కాపాడుకోవాలి కదా, కృష్ణాలో కానీ గోదావరిలో కానీ. అందుకే ఇటువంటి అంశాలతో పాటు రైతాంగం, ఇతర అన్ని వర్గాల ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల మీద, అనేక అంశాల మీద రేపు ఇరవై ఎనిమిది తారీఖు నాడు ఒక భారీ బహిరంగ సభను అచ్చంపేట ప్రాంతంలో ఉండేటువంటి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కూడా అత్యంత ఉత్సాహంతో, రేపు చాలా తక్కువ చూస్తాం ఇటువంటి సన్నివేశం, ఇటువంటి సందర్భం. ఎవరైనా నాయకులు పోతే బాధపడుతుంటారు, కానీ ఇక్కడ అమితానందంగా ఒక గొప్ప కార్యక్రమం చేస్తాం, మా జిద్దు మేము చూపిస్తాం, పోయినోళ్ళు లెక్క కాదు మాకు, మేము ఉన్నోళ్ళమే లెక్క, మా లెక్క ఏందో మేము చూపిస్తాం అనేటువంటి పట్టుదలను ఇక్కడ ఉండేటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు చూపిస్తున్నారు. అది బీఆర్ఎస్ యొక్క స్ట్రెంత్గా మేము భావిస్తూ ఉన్నాం. వ్యక్తుల ప్రధానం. సమాజ గమనంలో వచ్చేవాళ్ళు వస్తుంటారు, పోయేవాళ్ళు పోతుంటారు. ఎవరెవరి పరిస్థితుల్లో అవసరాలను బట్టి వాళ్ళు నిర్ణయాలు తీసుకోవచ్చు. అది మేము పెద్దగా పరిగణలోకి తీసుకోం. కానీ ప్రజలకు సంబంధించినటువంటి అంశాల్లో ఈ ప్రాంతపు బీఆర్ఎస్ పార్టీ ఏ రకమైన వైఖరి తీసుకున్నది, ఎట్లా ఆలోచిస్తున్నది అనేటువంటిదే మాకు ముఖ్యం. అది తీసుకున్నప్పుడు ఇక్కడ ఉండేటువంటి నాయకత్వం, ఇక్కడ ఉండేటువంటి కార్యకర్తల శ్రేణి అత్యంత చైతన్యవంతంగా, చాలా సృజనతోన, చాలా ఆలోచనాత్మకంగా అడుగులు వేస్తున్నారు. వారికి అభినందనలు. ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు భారీ బహిరంగ సభలో మరోసారి కలుసుకుందాం. ఇప్పుడు సోదరులు.
కృష్ణానదికి వరదలు వచ్చిన నలభై ఐదు రోజుల వరకు కూడా సాగునీళ్ళు ఇచ్చే సోయి లేదు ఈ జిల్లా మంత్రులకు కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రికి కానీ, నీటిపారుదల మంత్రికి కానీ. పదిసార్లు మేము మాట్లాడి మొత్తుకొని రైతులంతా నీళ్ళు ఎప్పుడు వదులుతారని చెప్పి ఆందోళన చేస్తే అప్పుడు నీళ్ళు నీళ్ళు వదులుతారు. సముద్రంలోకి నలభై ఐదు రోజులు నీళ్లు పోయినాక నలభై ఐదు రోజుల తర్వాత ఇక్కడ వదులుతారు ప్రాజెక్టులలో ఉన్న నీళ్లు. ఆయన మా కాలంలో మేమేం చేసేది, కృష్ణ వచ్చింది వరద వచ్చిందంటే చాలు నిండే పని లేదు, వచ్చినా వచ్చినట్లు ఎత్తిపోసేది. తొందరగా నాట్లు పడేది, తొందరగా పొలాలకు నీళ్ళు వచ్చేది, రైతాంగం ఎదురు చూస్తే పని లేకుండా వ్యవసాయాలు నడిచేది. పుష్కలంగా కాలం అయినాడు కూడా నలభై ఐదు రోజులు రైతాంగం ఎదురు చూస్తే దుస్థితిని కల్పించిన చేతగాని ప్రభుత్వం ఇవాళ మీద. కాబట్టి ఇలా అలమట్టిని పెంచేటువంటి నిర్ణయాన్ని ఖరాఖండిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడకేసుకొని బాధ్యత తీసుకొని ఈ రాష్ట్ర తెలంగాణ ప్రజల రైతాంగం పక్షాన కనుక గొంతెత్తకపోతే మీరు ఈ రాష్ట్రానికి శాశ్వతంగా ఉరిపాశం పేరినట్లే కాంగ్రెస్ పార్టీ. మీరు ఇవాళ ఉంటారు, రేపు పోతారు. మూడేళ్ల తర్వాత మీరు ఎట్లా ఉండరు అది మీకు తెలుసు, ప్రజలకు తెలుసు. ఎవరిని ఉంచాలన్నా ప్రజలే. ఇవాళ ప్రజలే చెప్తున్నారు, ఇంకా సచ్చినా మిమ్మల్ని మళ్ళీ ఎన్నుకోలేదు లేదని కాంగ్రెస్ వాళ్ళకి చెప్తున్నారు, ప్రజలే చెప్తున్నారు. ఆ ప్రజలలో కూడా అత్యధికులు కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన ప్రజలే చెప్తున్నారు. ఇక మాకు బుద్ధి వచ్చిందని చెప్పి వాళ్ళు చెప్పు వాళ్ళు తీసుకొని కొట్టుకొని మరీ చెప్తున్నారు. రోజు అదే వీడియోలు చూస్తున్నాం. కానీ మీరు ఉన్న టైంలో ఈ అన్యాయం జరిగిపోతే రేపు సవరించేది ఎట్లా, అది ప్రశ్న. మీరు మేలు చేయకపోయినా, గొప్ప పని చేయకపోయినా జరుగుతున్నటువంటి కీడును నిరోధించాలి, ఈ ప్రమాదాన్ని నిరోధించాలి. చేతకాకుండా నిస్తేజంతోనే ఉండకూడదు. ఇప్పటికే గోదావరి కృష్ణా నీళ్లకు సంబంధించి మన వాటాను కాపాడుకునే విషయంలో కానీ, మన ప్రాజెక్టులకు సంబంధించిన అంశాల్లో కానీ చూపాల్సిన చొరవ చూపకుండా దిగువన ఉండేటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ఆయన పంపించినటువంటి సాగునీటి రంగ సలహాదారులు తెలంగాణ ప్రభుత్వంలో ఉంటారు. ఇలా ఎవరి ప్రయోజనాల కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అనేటువంటి సంశయం సహజంగానే ఎవరికైనా వస్తుంది. కాబట్టి ఈ పరిస్థితులలో తక్షణమే ముందు రిజర్వాయర్ల పనులు మొదలు పెట్టాలి, దాంతోపాటు కెనాల్స్ వర్క్ స్టార్ట్ చేయాలి, దాంతోపాటు ఆప్టేక్ దగ్గర నీళ్ళు ఎక్కడ తీసుకుంటామో అక్కడి పనులు కాన్సిక్వెన్స్గా ఒకదాని తర్వాత ఒకటి ప్రాధాన్యత క్రమంలో ఏ ప్రాజెక్టులు చేపట్టడం ద్వారా మనకు మేలవుతుందో ఆ ప్రాజెక్టులు చేపట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మహారాష్ట్ర అపోజ్ చేసినాక కూడా.